100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
NTR మిమ్మల్ని తెలుగుదేశంలోకి రమ్మని లేదా?
ఆ ఎన్నికలు అయిన వెంటనే ఎప్పుడైతే వెన్నుపోటు జరిగిందో, ఆ వెన్నుపోటులో ఈయనకి అన్యాయం జరిగిందని ఉద్యమం నడిచింది కదా, ఆ ఉద్యమం సందర్భంగా నేను ప్రముఖంగా ఉండి కాంగ్రెస్ వ్యతిరేక వాతావరణం ఆ ఉద్యమంలో వచ్చిన వాడిని కాబట్టి, ఆయన కాంగ్రెస్కి గట్టిగా బుద్ధి చెప్పాడు కాబట్టి ఆయనకి సపోర్ట్గా నిలబడ్డాం. ఆయన తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి చేయడంలో మేము అందరం ఇందాక నేను చెప్పాను, నేను జయపాల్రెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, రాజేశ్వరరావు గారు అందరం.
అవును
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు అయిపోయి మళ్ళీ ఆయన తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను, జయపాల్రెడ్డి గారిని ముఖ్యంగా, మీరిద్దరు నా మంత్రివర్గంలో చేరండి బ్రదర్ అని చెప్పి ఇద్దరు పిలిచాడు. పిలిస్తే మేము ఆయన కలిసి చెప్పాం, లేదండి మేము చేరం, పార్టీలు మారేవాళ్ళం కాదు మేము అని. అంటే ఆయన ఆలోచించి అప్పుడే, మీరు పార్టీ మారబడలే, మనం సంయుక్త ప్రభుత్వాన్ని, మిశ్రమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం, మీ పార్టీలో ఉండి నా ప్రభుత్వంలో చేరండి అన్నాడు ఆయన. ఆయన కూడా మేము ఇద్దరం మాట్లాడుకొని, మనం సిద్ధాంతపరమైన రాజకీయాలు, ఆయన రాజకీయాలు వేరు, కుదరదు మనకి, తర్వాత మన సమస్యలు వస్తాయి, అందుకని మనం చేరకూడదని నిర్ణయించుకున్నాం.
అవును.
మేము గౌరవంగా సున్నితంగా ఆయనకి చెప్పాం, మీరు ఏమనుకోవద్దు, మేము పార్టీలు వదిలిపెట్టి బయటకు వచ్చి చేరలేము, మిశ్రమ ప్రభుత్వంలో కూడా చేరలేము అని చెప్పారు.
ఇప్పుడు పార్టీ మారటం అంటే చాలా చిన్న తేలికైన విషయం.
ఇప్పుడు చాలా మంచినీళ్ళ ప్రాయం అయిపోయింది, మంచినీళ్ళ ప్రాయం అయిపోయింది.
ఎప్పుడు ఎవడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు.
ఈ పార్టీ మారడం అంతా సులభం అయిపోయింది అంటే అసలు ఎవడు ఏ పార్టీలో ఉన్నాడో తెలవడం కూడా కష్టంగా ఉంది.
<laughs> చొక్కా మార్చినట్టు అంటే
నేను ఆ చిన్నపిల్లలు చొక్కాలు మార్చినట్టుగా, ఇంకా మరి నిర్మోహటంగా చెప్పాలంటే డైపర్లు మార్చినట్టుగా మార్చేస్తున్నారు మాటల సందర్భంగా ఎక్కడో చెప్పాను నేను.
చిన్నపిల్లలు.
ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు రాజకీయంలో సిద్ధాంతాలు తగ్గిపోయినాయి, రాద్ధాంతం ఎక్కువైపోయింది, విలువలు తగ్గిపోయాయి, సాంప్రదాయాలు తగ్గిపోయాయి.
అదే అవును.
అలాగే అసెంబ్లీలో వాడే భాష, ఆ తర్వాత నడిచే తీరు, ఈ పార్టీలు మారడం, ఇవన్నీ చూసి రాజకీయ వ్యవస్థ పైన జనానికి ఒక రకమైన న్యూనతాభావం కలిగే పరిస్థితి ఏర్పడింది.
అదే
దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సరిదిద్దుకోవాలి.
మీరు నిబద్ధతగా ఒకే పార్టీని నమ్ముకొని కష్టంలో సుఖంలో, అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎలా ఉన్నా, మీరు గెలిచినా ఓడినా, ఆ పార్టీ గెలిచినా ఓడినా ఒకే పార్టీని నమ్ముకొని మీరున్నారు. అయితే మీరు మీ స్నేహితుడు జైపాల్ రెడ్డి గారు కూడా చాలా మంచి పేరు, బెస్ట్ పార్లమెంటేరియన్, చదువుకున్నవాడు, ఉత్తముడని మంచి పేరు ఉంది. కానీ ఆయన పార్టీ మారాడు కదా.
అది ఆయన నేను వ్యాఖ్యానించదలుచుకోలేదు, ఎందుకంటే నాకు జయపాల్ అంటే చాలా గౌరవం, చాలా అత్యంత తెలివితేటలు కలిగిన వాడు, నాకన్నా కూడా ఎక్కువ తెలివితేటలు కలిగిన వాడు వాస్తవంగా చెప్పాలంటే.
అదే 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 అదే
ఆయన ఇప్పుడు లేడని కాదు, ఆయన ఉన్నప్పుడే చెప్తుండేవాడిని నేను.
అవును. అదే
సభల్లో కూడా అంటున్నాడు, కొంతమంది బీజేపీ వాళ్ళు మన పార్టీ ఆయన కాకుండా ఆయన పార్టీ ఆయన్ని మీరు ఎందుకు ఆయన పొగుడుతున్నారు మీటింగ్లు అంటే, గొప్పవాడే ఆయన అని చెప్పి అనేవాడిని నేను. కానీ ఆయన ఆయనకున్న పరిస్థితుల వల్ల ఆయన చేరాడు, అక్కడ చేరాడు. దానివల్ల కొంత ఆయనకి ప్రతిష్ట కూడా కొంత దెబ్బ తగిలింది.
అదే మీ ఇద్దరు ఎక్కడ చూసినా జంట కవుల్లాగా మీరే ఉండేవాళ్ళు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఎక్కడ చూసినా
మేమిద్దరం గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఆ ప్రభుత్వంలో ఆయన అయ్యప్పరెడ్డి గారు, తర్వాత మిగతా వాళ్ళు మమ్మల్ని తిరుపతి వెంకట కవులు అని చెప్పని నవ్వుతుండేవాళ్ళు.
జంట కవులు.
ఒకరోజు అసెంబ్లీకి గట్టిగా విమర్శిస్తే అంజయ్య గారు మాట్లాడుతూ సమాధానం చెప్పాల్సి ఉంటే లేకుండా ఉన్నాడు.
వెంటనే నేను అధ్యక్షుడిని, అధ్యక్ష ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పడం లేదు ఏంటి అని అడిగితే ఆయన వెంటనే ముఖ్యమంత్రి గారు అని అన్నాడు. ఆయన ఉండి, అధ్యక్ష కరవ ఊపిరి పీల్చుకొని ఇప్పుడే పంజాబ్ మెయిల్ పోయింది అన్నాడు.
<laughs>
పంజాబ్ మెయిల్ పోయిందంటే అందరికీ అర్థం కాదు, అంటే అంత స్పీడ్గా మాట్లాడుతున్నాను.
అదే అదే.
ఆ తర్వాత అయ్యప్పరెడ్డి గారు చెప్పారు. అయ్యప్పరెడ్డి గారు పార్లమెంట్ వ్యవహారాల మంత్రి, శాసనసభ వ్యవహారాల మంత్రి అప్పుడు ఆయన చెప్పాడు, అధ్యక్ష వీళ్ళిద్దరూ తిరుపతి వెంకట కవులు దాకా ఒకరు తెలుగులో ఒకరు ఇంగ్లీష్లో వాయిస్తూ ఉన్నారు, కొద్దిగా మాకు ఊపిరి తీసుకునే అవకాశం ఇవ్వండి అన్నట్టుగా ఆయన చలోక్తిగా మాట్లాడాడు.
అవును. అవును. <laughs> అదే అదే.
అలా ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం, అన్ని విషయాలపైన మాట్లాడుకుంటుండేవాళ్ళం, ఒకరికొకరు అభిప్రాయాలన్నీ కూడా కలబోసుకుంటుండేవాళ్ళం.
అవును. మీకు ఎక్కువ స్నేహం కూడా జయపాల్ రెడ్డితోటి, అరుణ్ జైట్లీతో ఎక్కువ స్నేహం కదా?
ఇక్కడ జయపాల్రెడ్డి గారితో ఎక్కువ స్నేహం. ఢిల్లీలో నాకు స్నేహంగా అని చెప్పాలంటే అందరూ సహచరులే పార్టీలో, కానీ స్నేహంగా చెప్పాలంటే అరుణ్ జైట్లీ చాలా మంచి పార్లమెంటేరియన్, అద్భుతమైన మేధా సంపత్తి కలిగిన వాడు, ప్రముఖ న్యాయవాది.
అవును, ఎక్కువ స్నేహం. అదే అదే. అవును,
తర్వాత ఆయన కూడా యంగ్ వయసులోనే, యవ్వన ప్రాయంలోనే ఆయన ఢిల్లీ యూనివర్సిటీ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాడు.
వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత అక్కడి నుంచి మంత్రిగా, ఎమ్మెల్యే, ఎంపీగా, మంత్రిగా ఎలక్ట్ అయిన తర్వాత మంచి పార్లమెంటేరియన్గా పేరు తెచ్చుకున్నాడు ఆయన.
అవును.
న్యాయవాదిగా ఎంత పేరు వచ్చిందో పార్లమెంటేరియన్ కూడా అంత మంచి పేరు. తర్వాత మంత్రి అయి మంచి పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చుకున్నాడు.
ఇక్కడ రాష్ట్రం నుంచి కేంద్రానికి వెళ్ళారు మీరు. మామూలుగా సరే అన్నీ కూడా రాజ్యసభ ద్వారానే మీరు ఎంపీ అయ్యారు, అలాగే మంత్రి కూడా అయ్యారు కదా. సో కేంద్రం మిమ్మల్ని ఎలా చూడాలనుకుంది యాక్చువల్గా? కేంద్రం అంటే మీ అధిష్టానం అంటే వాజ్పేయి, అద్వానీ వాళ్ళిద్దరే కదా, వాళ్ళే కదా పార్టీ,
అప్పుడు వాళ్ళిద్దరు నాయకులు, ప్రముఖ నాయకులు.
వాళ్ళిద్దరు వాళ్ళ నిర్ణయమే కదా.
అంటే ఒకటేమైందంటే మీరు గమనించాల్సింది, ఒకటి ఉత్తరాదిలో ఉన్నంత బలంగా, పశ్చిమాన ఉన్నంత బలంగా బీజేపీ దక్షిణాదిలో లేదు ఎవరైనా నిలబడి గెలవడానికి. ఒకటి. రెండోది, మీరు గెలవాలంటే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, అసెంబ్లీలో ఎలాగైతే నేను నియోజకవర్గాన్ని పరిరక్షించుకుంటూ నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నానో, మీరు పార్లమెంటుకు నిలబడితే కూడా అలాగే ప్రజలతో ఉండాలి.
అవును
ఒకవైపు జాతీయ రాజకీయాలు అక్కడ దాంట్లో పూర్తిగా తలమునకలై ఉండి, ఇంకో పక్క నియోజకవర్గం చూసుకోవడం అంటే సాధ్యమయ్యే పని కాదు. మిగతా వాళ్ళకి సాధ్యమైందంటే పశ్చిమాన ఉత్తర భారతంలో బీజేపీ మొదటి జనసంఘ్, ఆ తర్వాత బీజేపీ ప్రభావం చాలా ఎక్కువ ఉంది.
అవును.
మీరు చూడండి, చాలామంది గెలిచారు ఆ మధ్య, వాళ్ళకి అంత గుర్తింపు లేని వాళ్ళు కూడా గెలిచారు పార్టీని చూసి. ఇక్కడ పార్టీని చూసే ఓటేసే కన్నా దక్షిణాదిలో వ్యక్తిని చూసి ఆ నాయకత్వాన్ని గమనించి ఓటేసే అలవాటు ఎక్కువగా ఉంది.
ప్రజలు.
అందుకని నేను గమనించాను. కాబట్టి ప్రత్యక్ష రాజకీయాల్లో మనం ఇక్కడ నిలబడి ఇక్కడ దాని మీద నేను దృష్టి పెట్టాలంటే సాధ్యం కాదు. కాబట్టి పార్టీ వైపే దృష్టి పెట్టించాను. పార్టీ దాని గురించి ఎక్కువగా సమయం ఇస్తున్నానని నన్ను రాజ్యసభకి ఎంపిక చేసింది.
అవును
4 సార్లు రాజ్యసభకి, కర్ణాటక నుంచి 3 సార్లు, ఒకసారి రాజస్థాన్ నుంచి, అంటే ఇతర ప్రాంతాల నుంచి కూడా నేను పార్టీకి చేస్తున్న కృషిని దృష్టిలో పెట్టుకొని పార్టీ నాయకత్వం ఈ 4 పర్యాలు నాకు అవకాశం కల్పించింది.
అవును, కరెక్ట్. అంటే మీరు ప్రజల మధ్య తిరిగే వ్యక్తి మొదటి నుంచి కూడా, అసెంబ్లీ, పార్లమెంటు లేకపోతే ప్రజలు కదా, మీరు ఎప్పుడు కూడా ప్రజల మధ్య ఉంటారు కదా.
పార్టీ
డైరెక్ట్ ఎలక్షన్ నిల్చోకపోయినా రాజ్యసభ ద్వారా ఎంపికైనప్పటికీ కూడా మీరు ప్రజల మధ్యలో ఉండటానికి ప్రయత్నం చేసేవాళ్ళు కదా, ఎక్కువ తిరిగారు కదా బాగా.
పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యసభ, లోక్సభ ఇవి రెండు కూడా చట్టసభలు.
అవును అవును
అందువలన పెద్దగా దాన్ని బయట జనం అంత తేడాగా చూడరు. కానీ నేను ఎక్కువ సమయం పార్టీ కోసమే కేటాయించేవాడిని, నియోజకవర్గం కన్నా పార్టీ కోసం ఎక్కువ కేటాయించేవాడిని క్రమేపీ.
అవును.
అందువల్ల పార్టీ కూడా నాకు మొదట్లో పార్లమెంటుకు కూడా పోవాలని ఆసక్తి లేదు. అద్వానీ గారికి కూడా చెప్పాను, నేను పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను కదా, తిరుగుతున్నాను కదా, జనరల్ సెక్రటరీగా ఉన్నాను, తిరుగుతున్నాను, బాగా ఉంది దేశం అంతా, అందరు కార్యకర్తలంతా సంతోషపడుతున్నారు, పల్లె పల్లెకి వస్తున్నాను, పల్లెటూరులో రాత్రిపూట నిద్రపోతున్నాను, నైట్ హాల్ట్. నాయకులు మామూలుగా వచ్చే సమావేశాలు మాట్లాడి వెళ్ళిపోతారు, జిల్లా కేంద్రంలో బస్సు చేస్తారు. నేను అటు కాకుండా తాలూకా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో పడుకునేవాడిని, అందరితో కలిసేవాడిని. అది నాకు ఉదయగిరి నుంచి వచ్చినట్టు అలవాటు. అంటే అప్పుడు చెప్పాను నేను అద్వానీ గారితో, ఈ మళ్ళీ ఈ ఎలక్షన్లో నిలబడడం, ఈ ఎంపీ ఇవన్నీ ఎందుకంటే ఆయన అన్నాడు, లేదు పార్లమెంట్లో ఉంటే అక్కడ దేశంలో ఏం జరుగుతుంది, రాజకీయ వ్యవస్థలో చట్టాలు ఎలాంటివి వస్తున్నాయి, ఇలాంటి విషయాలపైన మరింత అవగాహన కలుగుతుంది, గుర్తింపు కూడా వస్తుంది, అందుకని నువ్వు రాజ్యసభకు వెళ్ళు అన్నాడు. మొదట్లో రాజ్యసభ అంటే నాకు అంత ఆసక్తి లేకుండా ఉండే.
ఆసక్తి లేదు.
తర్వాత ఆయన చెప్పిన తర్వాత పెద్ద ఆయన చెప్పి నాకు కర్ణాటక నుంచి నన్ను రాజ్యసభకి ప్రతిపాదించిన తర్వాత దాన్ని అంగీకరించాను.
మీరు విస్తృతంగా తిరిగారు కదా దేశమంతా.
నా బలమే అది, విస్తృతంగా తిరగడం, జన సంపర్కం, జనంతో కలిసి ఉండడం, అదే నాకు ఇష్టమైన పని కూడా.
అదే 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 అదే.
రాజకీయాలు నాకు అత్యంత ఇష్టమైన పని ఏంటంటే ఈ పదవుల కన్నా ఆ పదవుల్లో నుంచి పార్టీని కింద స్థాయికి తీసుకెళ్ళడం, జనంతో. నేను నవ్వుతూ చెప్తూ ఉంటాను, meeting people, greeting people, talking with people, walking with the people, eating with the people, sleeping along with the people, that is my favourite pastime.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.